Hi friends, welcome to IshaVlogs. ఇక్కడ వచ్చేసి అదే చెప్తున్నా, hi friends welcome to IshaVlogs అని. అది శివరాత్రికి ముందు సండే చేసిన వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. తప్పుడు నుంచి పెట్టడానికి వీలు కుదరలేదు. అక్కడ వచ్చేసి చేపల కూర చేస్తున్నాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాం, 3 టేబుల్ స్పూన్స్. అది వచ్చేసి కుసుముల ఆయిల్ ఫ్రెండ్స్. ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే చేయండి, చాలా బాగుంది, హెల్త్కి కూడా మంచిది. ఆయిల్ వేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం. అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఆనియన్స్ పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నా. అక్కడ ఇది వచ్చేసి ఆయిల్లో వేసేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. నాకు అంత పెద్దగా ఏం కర్రీస్, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని మంచిగా తర్వాత ఫిష్ వేసుకోవాలి. కరివేపాకు మర్చిపోయినా.
శివరాత్రి కోసం అంతా నీట్ చేసి పెట్టుకున్నా, ఇంకా అందుకని వంట చేయలేదు అప్పుడు మా ఇంట్లో. మా ఫ్రెండ్ వాళ్ళు చేసుకోలేదు శివరాత్రి, అందుకని అక్కడ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇంట్లో కారం ఎప్పుడు అయిపోతుందని చెప్తున్నా, అక్కడ స్టోరీ అది. నేను ఎప్పుడు వెళ్ళినా కారం ఉండదు డబ్బాలో, అందుకే చెప్తున్నా. వాళ్ళ మమ్మీ కారం పంపించారు అక్కడ. ఇంట్లో ఉంటుంది, డబ్బాలు అయిపోతుంది. కాకపోతే వాళ్ళ మమ్మీ చాలా బాగా చేస్తారు పచ్చళ్ళు, కారాలు మంచిగా. కాకరకాయ పొడికి అయితే ఫ్యాన్స్ ఉన్నారు, చాలా బాగున్నది కాకరకాయ పొడి అయితే. నేను ఆమె వచ్చినప్పుడు, ఆంటీ వచ్చినప్పుడు అడిగి రెసిపీ మీకు పెడతాను వీడియో కావాలంటే. ఇక్కడ అన్ని వాటర్, సాల్ట్, కారం అన్నీ కూడా వేసుకుని మంచిగా వాటర్, చింతపండు పులుసు వేసి పెట్టేసిన ఇక్కడ. తర్వాత వచ్చేసి బాయిల్ అయ్యింది మంచిగా. ఎక్కువ లాంగ్ వీడియో అయిపోతుందని చిన్న చిన్న బిట్స్ తీయడం వల్ల మీకు క్లారిటీ అనేది కొంచెం మిస్ అయినట్టు అనిపిస్తుంది నాకు. ఎలా ఉందో చెప్పండి వీడియో, ఇంకా బాగా తీయాలా ఏంటి అనేది చెప్పండి చూసిన వాళ్ళు. అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా కర్రీ అయితే టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, అంత తీసేసేయడానికి ఏం లేదు, కర్రీ బాగానే వచ్చింది. ఎట్లయినా గోదావరి వాళ్ళం కదా ఫ్రెండ్స్, ఎంత మాత్రమైనా చేపల కూర వండడం వస్తుంది. కర్రీ అయితే టేస్ట్ బాగానే ఉంది ఫ్రెండ్స్. వాళ్ళ రివ్యూస్ తీసుకుందాం అనుకున్నా కానీ ఆ తర్వాత వీడియోని ఆన్ చేయలేదు నేను. I hope ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ.